హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో స్వయంభూగా వెలిసిన శ్రీ నాగశక్తి మానసాదేవి అమ్మవారికి బ్రహ్మ ముహూర్తంలో జరిగే అద్భుతమైన అభిషేకాలను చూద్దామా మరి? భక్తితో ఈ అభిషేకాలను చూసి మనసారా అమ్మను స్మరిస్తూ అమ్మ అనుగ్రహం పొందండి. అలానే మీతో పాటు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వయంభూగా వెలిసిన శ్రీ నాగశక్తి మానసాదేవి అమ్మవారు ఎక్కడ వెలిశారు, ఎలా వెలిశారు, కథ, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి మహత్యమును ముందు వీడియోలో నేను అప్లోడ్ చేశానండి. మన ఛానల్లో అమ్మను చూసి దర్శించి తరించండి. అలానే ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ ఒక లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అమ్మ అభిషేకాలను చూసి దర్శించి తరించండి. అమ్మ చూస్తున్నట్టుగానే ఉన్నారు, ఒక్కసారి గమనించండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి.
నాగశక్తి స్వయంభూ అమ్మవారిగా తల్లి భారతదేశంలో రెండు చోట్ల ఉన్నారండి. మొట్టమొదటిగా ఉత్తర భారతదేశంలో హరిద్వార్లో బిల్వ పర్వతం బిల్వపత్ర స్వరూపిణిగా మొట్టమొదటిగా దర్శనమిస్తున్నారు. మళ్ళీ దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం రామలింగపురము మరియు పుర్రెపలస గ్రామాల మధ్య స్వయంభూ శక్తి స్వరూపిణిగా, త్రికాల జ్ఞాన స్వరూపిణిగా, నాగులకి అధిష్టాన దేవతగా, సంతాన దేవతగా, కళ్యాణ దోష నివారణగా శ్రీ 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 మానసాదేవి నాగశక్తి స్వయంభూ అమ్మవారుగా పిన్నింటి వారింట పంట పొలంలో నాగబంధమై నేను ఉన్నాను, నన్ను బయటకు తీసి ప్రతిష్ఠించండి అని చెప్పి తల్లి మా తమ్ముడికి పిన్నింటి శివకి కల్లో కనిపించి చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై నాలుగున ఆ యొక్క నాగబంధాన్ని తల్లి కోరుకున్న విధంగా ప్రతిష్ఠించడం చేయడం జరిగింది. ఇక్కడ తల్లి దగ్గరకు వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏదైనా దోషం ఉన్నా శాపం ఉన్నా అది ఎలా ఉంటుందంటే సర్పభయం కానీ, కుజదోషం కానీ, కలసర్పదోషం, నాగదోషం, నాగశాపం, రాహుకేతు, గ్రహపూర్విక, శనిపూర్విక, పితృకర్మ దోషాలు, వివాహం కానివారు, సంతానం లేనివారు, ఉద్యోగరీత్యా కానీ, వ్యాపారరీత్యా కానీ, మానసికం కానీ, దాంపత్య సమస్యలు కానీ, కోర్టు వ్యవహారాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ ఏదున్నా ఇక్కడికి నమ్మి కొలిచినా పిలిచినా తలిచినా కొంగు బంగారమై నడిపిస్తుంది అమ్మ. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదో సంవత్సరాలు అమ్మ అడుగు పెట్టారు. ఈ నాలుగేళ్లలో ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం తల్లి కోరుకున్న విధంగా బ్రాహ్మీ ముహూర్త సమయంలో అమ్మవారి దగ్గర పంతులు గారు జపరూపంలో అమ్మవారికి సంకల్పం చెప్పి పంచామృతాలు పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి మంగళవారం శుక్రవారం ఒక తిరునాళ్ళగా ఇక్కడ భక్తులు వస్తూ ఉంటూ అమ్మవారి యొక్క సంకల్పం చెప్పి అమ్మవారి మీద నమ్మకంతో ఈ యొక్క నాలుగేళ్ల కొన్ని వందల వేల మంది భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుంచి ఇక్కడ అమ్మ దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క సంకల్పాలు, వాళ్ళ మనోవాంఛలు చెప్పి సంతోషంగా వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క అనుభవాలను తెలియజేస్తున్నారు. పది లీటర్ల పాలు, పది లీటర్ల పెరుగు, రోజు వాటరు, సెంటు, జాజికాయ, జాపత్రి, కర్పూరం, నలుగుపిండి, నెయ్యి, తేనె, పంచదార, గంధం, పట్టుచీర, పువ్వుల దండలతో ఈ విధంగా అమ్మవారు సాక్షాత్తు తిలకదారంతో ధూపదూపాలతో సప్తహారతులతో అమ్మ దర్శనమిస్తారు. ప్రతి మంగళవారం శుక్రవారం తల్లి కోరుకున్న విధంగా ఇక్కడ ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. మనస్ఫూర్తిగా నమ్మి అమ్మవారి మీద భారం వేసి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మన కోరిక ధర్మబద్ధమైతే ఆ చెప్పే మాటల్లో ఖచ్చితంగా దోష పరిహారం జరుగుతుందండి. ఎందుకంటే కొన్ని వందల వేల మందికి అమ్మ ఇక్కడ నిదర్శనం ఇచ్చారు. వివాహం కాని వాళ్ళకి వివాహం జరిగింది, సంతానం లేదు రాదు అనుకున్న వాళ్ళకి కవల పిల్లలు పుట్టారు. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదో సంవత్సరాలు అమ్మ అడుగు పెట్టారు. ఈ నాలుగేళ్లలో ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం తల్లి కోరుకున్న విధంగా బ్రాహ్మీ ముహూర్త సమయంలో అమ్మవారి దగ్గర పంతులు గారు జపరూపంలో అమ్మవారికి సంకల్పం చెప్పి పంచామృతాలు పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి మంగళవారం శుక్రవారం ఒక తిరునాళ్ళగా ఇక్కడ భక్తులు వస్తూ ఉంటూ అమ్మవారి యొక్క సంకల్పం చెప్పి అమ్మవారి మీద నమ్మకంతో ఈ యొక్క నాలుగేళ్ల కొన్ని వందల వేల మంది భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుంచి ఇక్కడ అమ్మ దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క సంకల్పాలు, వాళ్ళ మనోవాంఛలు చెప్పి సంతోషంగా వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క అనుభవాలను తెలియజేస్తున్నారు.
ఫ్రెండ్స్, అమ్మ అభిషేకాలు చూశారు కదండి. చూస్తుంటే మళ్ళీ మళ్ళీ తదేకంగా అలానే చూడాలనిపిస్తుంది కదా. అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మీ అందరి సపోర్ట్తో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.